వర్షాకాలంలో ఎలక్ట్రిక్ ట్రైన్ షాక్ కొట్టదా? ఎలక్ట్రిక్ ట్రైన్లో విద్యుత్ను మోసుకుపోయే తీగలు రబ్బరు తొడుగులతో భారీగా ఇన్సులేట్ చేయబడి ఉంటాయి. వీటి నిరోధము 2 మెగా ఓమ్స్ కు మించి ఉంటుంది. అందువల్ల వర్షాకాలంలో లీక్ అయ్యే ప్రమాదం ఉండదు, షాక్ తగలదు. పైగా సాంకేతిక నిపుణులు ఎప్పటికప్పుడు ఈ ఇన్సులేషన్ నిరోధం నిలబాటుగా ఉన్నది లేనిది పరీక్షిస్తూ ఉంటారు. ఒకవేళ పొరపాటున ఈ ఇన్సులేషన్ దెబ్బతిన్నా ట్రైన్లో ఉన్న వారికి కరెంట్ షాక్ తగలదు. ఎందుచేతనంటే ఇన్సులేషన్ దెబ్బతిన్న చోటు నుండి కరెంటు నేలకు బైపాస్ కాపాడుతుంది. వెంటనే ఆ వలయంలో ప్రవహించే విద్యుత్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది. రైలు ప్రయాణం కొనసాగించేందుకు కావలసిన విద్యుత్ కరెంటు పెంటోగ్రాఫ్ నుండి రైలు తీసుకుంటుంది. పెంటోగ్రాఫ్ పరికరం రైలు తలభాగంపై అమర్చిన భాగాన్ని హెచ్చు వోల్టేజీ గల విద్యుత్ తీగలతో కలుపుతుంది. ఈ విద్యుత్ కరెంటు అనేక శ్రేణి నిరోధాల గుండా ప్రవహించి ట్రాక్షన్ మోటార్లను చేరుతుంది. మోటారులోని రెండవ కొనలు బ్రుష్ల ద్వారా పట్టాల మీద దొర్లే చక్రాల నుండి ఎర్త్ అయ్యే విధంగా అమరుస్తారు. అందువలన ఎలక్ట్రిక్ ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు తేమగా ఉన్నా, తడిగా ఉన్నా, వర్షం పడినా లోని ప్రయాణికులకు గాని ప్లాట్ఫామ్ మీద ఉన్న ప్రయాణికులకు గాని రైలు ముట్టుకోవడం వల్ల ఎటువంటి కరెంట్ షాక్ తగలదు.